అదే నువ్వు సక్రమంగా లేదని నీ పెళ్ళాం ఇంకొకరితో పోతే నువ్వు గమ్మున ఉంటావా? ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు నీకు, ఈమెకి పెళ్ళయింది, మొగుడు ఉన్నాడు. ఆ నువ్వు ఏ ఏ ఉద్దేశంతో నువ్వు ఆమెతో రిలేషన్ పెట్టుకున్నావు నీకు అర్థం కాలేదు. బుర్ర ఉందా నీకు? బుర్రని మాట్లాడుతున్నావు. ఒక నిమిషం, ఒక్క నిమిషం.
పడక సుఖం కూడా ఇవ్వడు మేడం వాడు.
పవన్ గారు, పవన్ గారు
స్కార్ఫ్ కట్టుకుని తీసుకెళ్తా, సినిమాకి వెళ్తాము, పార్క్కి వెళ్తాము.
అట్లా దొంగతనంగా ఏం లేదు రిలేషన్ నీకు అవసరమా?
తెలుగు నువ్వు బయటకు నరుకుతా నేను, అర్థమైందా? కంప్లైంట్ ఇచ్చుకో, కంప్లైంట్ ఇచ్చుకున్నాక నువ్వు బయటకు వస్తావు కదా, అప్పుడు చెప్తా నీ పని.
పెట్టుకోండి.
మేము చట్టాన్ని ఒప్పించుకున్నాం.
ఒక నిమిషం, నువ్వు నీ పిల్లాన్ని డివోర్స్ ఇచ్చేసేయ్, నువ్వు నీ పిల్లాన్ని డివోర్స్ ఇచ్చేసేయ్, అప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉంటారు.
ఎందుకు ఇస్తాను నేను? నేను నాకు అలా నా చేత కాదు, నా పెళ్ళైన డైవర్స్ ఈ అమ్మాయితో లేను కదా మేడం నేను.
నువ్వే నువ్వు ఎలాగో ఇవాళ పెళ్లి పిల్లలు లేరు కాబట్టి నువ్వు వేరే పెళ్లి చేసుకో. హాయ్, హలో, నమస్తే, నేను మీ రమ్య. రాజ్ కుమార్ అనే అతను తన బాధను తెలుపుకోవడానికి మన దగ్గరికి అయితే రావడం జరిగింది. వాళ్ళ భార్య సొంత పెదనాన్న అయినటువంటి వాళ్ళ కొడుకు అతనితోటి రిలేషన్ పెట్టుకొని సంబంధంతో నాతో సరిగ్గా కాపురం చేయట్లేదు, నాకు న్యాయం చేయండి అంటూ మన దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఏంటి నిజ నిజాలు అనేది వాళ్ళ మాటలోనే కనుక్కుందాం. నమస్తే.
నమస్తే మేడం. నా పేరు రాజ్‌కుమార్ మేడం. ఇది నాకు మ్యారేజ్ అయ్యి రెండు ఇయర్స్ అయిపోయింది మేడం. కొ కొన్ని నెలల క్రితం నుంచి మా మిసెస్ మా అన్నయ్యతో ఉంటుంది మేడం. నాకు అంటే నేను మార్నింగు నాకు వేరే చుట్టుపక్కలోళ్ళు చెప్పారు మేడం.
ఎలా తెలుసు నీకు మీ అన్నయ్యతో ఉంటున్నాడు?
నేను మార్నింగ్ లేస్తే అది షాప్‌కెళ్తాను మేడం. నై వచ్చేసరికి నైట్ అయిపోతుంది మేడం. ఓహ్! నైట్ నా దగ్గర రావట్లేదు మేడం. పగలంతా మా అన్నయ్య దగ్గరే ఉంటుంది.
ఎప్పటి నుంచి రావట్లేదు నీతో?
కొన్ని నెలల క్రితం నుంచి మేడం.
కొన్ని నెలలు.
ఆ! క్రితం నుంచి రావట్లేదు. నేను మార్నింగ్ ఎళ్లి ఈవినింగ్ నైట్ వచ్చేస్తాను మేడం. ఈలోపు మన మా మిసెస్ ఎళ్లి మా అన్న దగ్గర మాట్లాడుతా ఉంటుంది మేడం. అక్కడే కాపురం చేస్తుంది మేడం. రావట్లేదు. హ్మ్. దీనికి మీరు సాల్వ్ చేయండి మేడం.
అసలు అంటే నీ దగ్గర రావట్లేదు డే అంతా.
ఆ! రావట్లేదు మేడం. రావట్లేదు మేడం అసలు. నేను డే నేను
నీకు అంటే నీ దగ్గర రావకపోవడం వల్ల నీకు డౌట్ వచ్చింది.
హ్మ్. అవును మేడం. చుట్టుపక్కల కూడా చెప్పారు మేడం నాకు.
చుట్టుపక్కల కూడా చెప్పారు.
హ్మ్. చెప్పారు.
ఓకే, నమస్తే అండి, మీ పేరు?
సార్ అవును మేడం,
ఏంటండి అసలు వాళ్ళు పెళ్ళయింది, వాళ్ళు పెళ్ళైన వాళ్ళతోటి మీకు మీకు పెళ్ళయింది, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీ వైఫ్ ఉంది, ఈమెతోటి ఎందుకు రిలేషన్ పెట్టుకున్నారు?
నచ్చింది కాబట్టి ఉన్నాను.
నచ్చితే వేరే వాళ్ళ పిల్లలతో ఉండిపోతారా?
వేరే వాళ్ళ పిల్లలంటే అట్లా నచ్చిందని ఉండలేం ఉండలేం కదా.
నచ్చితే మనతో ఉండకూడదు.
నేను ఆగ్రా మధ్యలో మాట్లాడను. ఇప్పుడు నచ్చిందని చెప్పేసి ఉండలేం కదా మేడం.
మాట్లాడాలండి, తనే వచ్చింది, తన బాధ దగ్గర మీరే మీరు బాగానే ఉన్నారండి, మధ్యలో తన సఫర్ అవుతున్నాడు, తను వచ్చాడు ఇక్కడికి న్యాయం కోసం.
అదే మేడం, తను వచ్చాడు, అతను వచ్చాడు కాబట్టి ఏమి
ఆయన నన్ను పట్టించుకుంటే ఇక్కడ దాకా ఎందుకు వస్తారు?
నేను నీ దగ్గరకు వస్తాను, ఆగరా.
తప్పు లేదు మేడం. అతను వచ్చాడు కాదంటే వాడు చక్కగా ఉంటే నేను ఆ అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్తా మేడం? నేను చెప్పండి, మీరే లాజిక్గా చెప్పండి.
వాడు సక్కంగా ఉంటాడు, సక్కంగా ఉండరు, అది వాళ్ళ లైఫ్ మ్యాటర్ అండి, వాళ్ళ పర్సనల్ విషయం. అదే నువ్వు సక్రంగా లేదని నీ పిల్లం ఇంకొకరితో పోతే నువ్వు గమ్మున ఉంటావా?
చంపేస్తాను నేను బతకని.
అప్పుడు నువ్వు చంపేస్తావు, ఇతను మాత్రం ఏం చేయొద్దు, చేతులు కట్టుకుని కూర్చోవాలా?
అంటే నేను కరెక్ట్ ఉన్నా కదా మేడం, నేను కరెక్ట్ ఉన్నా కదా. నా భార్య నా భార్య చూసుకునే కెపాసిటీ నా దగ్గర ఉంది, ప్లస్ ఆ అమ్మాయిని చూసుకునే కెపాసిటీ నా దగ్గర ఉంది కదా మేడం.
ఆ చేతులు కట్టుకుని కూర్చోవాలా అంటున్నా. నీకైతే ఒక న్యాయము, వేరే వాళ్ళకైతే ఒక న్యాయం, నీకైతే ఒక న్యాయము, వేరే వాళ్ళకైతే.
ఆయన నన్ను పట్టించుకోవట్లేదు, ఆయన నన్ను చూడట్లేదు మేడం.
నీతో మాట్లాడతాను, ఆగుతావా? వస్తా, నీ దగ్గర కూడా వస్తా, ఆగు కాసేపు, ఎందుకు తొందర నీకు?
చెప్పాలి కదా మేడం.
ఏంటి ఏం చెప్పాలి?
చెప్పాలి కదా మేడం.
నువ్వు చెప్పు,
చేసేది లంగ పని,
చెప్పకుండా కుదరదు కదా మేడం.
నువ్వు ఎందుకు భయపడుతున్నావు చెప్పు.
చేసేది లంగ పని.
నువ్వు
మళ్ళీ చెప్పి నువ్వు చెప్పకు.
చెప్పాలి కదా మేడం. ఆయన నన్ను పట్టించుకుంటే ఈ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది మేడం?
నేను నీ దగ్గర కూడా వస్తాను, తనతో మాట్లాడుతున్నాను కదా, మాట్లాడేసి వస్తాను. చేసేది లంగ పని మళ్ళీ ఎందుకు మాట్లాడి, నీ దగ్గర కూడా వస్తా, ఆగు.
లంగపని ఎందుకు అవుతుంది మేడం? ఆమె నచ్చింది, ఇద్దరు ఇష్టపడ్డా, ఇద్దరు ఇష్టపడగా ఉన్నాము.
ఆ మళ్ళా పెళ్ళి పెళ్ళయిందయ్యా,
మనం ఎందుకు ఇష్టపడతాం మేడం? మ భర్తలు ఇష్టం ఎలా ఇష్టపడతావు నువ్వు?
ఏ ఆగు నువ్వు ఆగమన్నా, నీతో మాట్లాడిన తర్వాత ఆగు. చెప్పండి మేడం.
లంగ పని అన్ని చేసేది మనం. ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు నీకు, ఈమెకి పెళ్ళయింది, మొగుడు ఉన్నాడు. ఆ నువ్వు ఏ ఏ ఉద్దేశంతో నువ్వు ఆమెతో రిలేషన్ పెట్టుకున్నావు నీకు అర్థం కాలేదు. బుర్ర ఉందా నీకు? బుర్రుని మాట్లాడుతున్నావు.
అప్పుడు ఉన్నది కాబట్టి రిలేషన్ పెట్టుకున్నాను, లేకుంటే ఎందుకు పెట్టుకుంటా?
అదే అప్పుడు నీ వైపు మాత్రం వేరే వాళ్ళతో ఉంటే మాత్రం నరికేస్తావు, చంపేస్తావు.
ఇప్పుడు నా నా వైఫ్ అంటే నేను కరెక్ట్ ఉన్నా మేడం.
ఇంకొకటి పెళ్ళాం పెళ్ళాం కాదు, నీ పెళ్ళాం మాత్రం పెళ్ళాము.
నేను మేడం నా పెళ్ళం గురించి కాదు మాట్లాడతాను మీరు.
నువ్వు మొగోడు అనుకుంటున్నావు కాబట్టి, నువ్వు మొగోడు కాబట్టి నువ్వు అందరిని వదిలిస్తూ పోతావు.
మీరు నా పెళ్ళం టాపిక్ చేయకండి.
వాడు మొగోడు సరిలేకపోతే అందరి పిల్లలు మొగుడుగా నువ్వు వదిలిస్తూ పోతావా?
ఇప్పుడు మీరు సరే మీరు చెప్పిన మాట లాజిక్, నా పెళ్ళం గురించి మీరు మాట్లాడే రైట్స్ మీకు లేవు, ఎందుకంటే కరెక్ట్ ఉన్నా కాబట్టి నా పెళ్ళం గురించి మాట్లాడే రైట్ లేదు.
ఓకే. అంటే నువ్వు పక్కనోడి పిల్లల గురించి మాట్లాడే రైట్స్ నీకు, పక్కనోడి పిల్లలతో పడుకునే రైట్స్ నీకుంది.
వాడు చక్కగా ఉంటే మేడం, అవును మేడం, వాడు చక్కగా ఉంటే నేను అమ్మాయితో రిలేషన్ ఎందుకు మెయింటైన్ చేస్తాను?
అది సొంత మళ్ళీ సొంత మళ్ళీ మీ బ్రదర్స్, మీరు పెదనాన్న పెళ్ళం పెట్టు. మీరు ఇద్దరు తమ్ముడు అంటున్నా, తమ్ముడు పిల్లలు అట్లా అట్లా చేయడం కరెక్టా?
తమ్ముడు తమ్ముడు అవును మేడం, తమ్ముడు మ్యారేజ్ అయినప్పుడు అమ్మాయిని ఏం సుఖ పెడుతుంది మేడం? మన పెళ్ళని పట్టించుకోడు, సినిమా కొంటపోడు, ఒక షికారు కొంటపోడు,
ఆ అమ్మాయిని సుఖ పెట్టట్లేదా? నువ్వు నాలుగు నువ్వు
ఏ
ఎక్కడికి
వెళ్ళి చూసావా?
నేను చూసుకుంటాను. మరదతో నేను నీ కథ పడేసి
తీసుకెళ్ళాడు, ఏం చేయలేడు. ఆ
పొద్దున పోతాడు మేడం, నైట్
నువ్వు
అమ్మాయి ఆ అమ్మాయికి ఒక మేకప్ మోర్ క్రీమ్ పౌడర్
వస్తాడు. నైట్ మురిపోతానే పడుకుంటాడు. నన్ను పట్టించే పట్టించుకోడు అసలు. నన్ను చూడనే చూడడు అసలు.
ఏ విధంగా పట్టించుకోవట్లేదు అంటే నైట్ లో ఒకటి చేస్తే మాత్రమే పట్టించుకున్నట్ట మొగోడు అన్నాక నీకు మంచి చెడ్డ ఏం చూడట్లేదా?
ఏ విధంగానే చూడట్లేదు మేడం. ఏ విధంగానే పట్టించుకోవట్లేదు మేడం. ఏమి చూడట్లేదు.
ఏ ఏం చూడట్లేదా నువ్వు?
అలా చూసేలా ఉంటే ఈయన ఎందుకు చూస్తాను మేడం? ఇంటి దగ్గరికి వెళ్తాను మేడం.
చూస్తాను మేడం, చూస్తాను, అబద్ధం చెప్తాను.
ఆ సంపాదించేది మరి ఎవరు పెడుతున్నాడు?
ఏం పట్టించుకోడు మేడం, ఏం కొనడు, ఏం చెయ్యడు.
నీకు ఎంత వస్తుంది శాలరీ?
మా ఫిఫ్టీన్ థౌసండ్ మేడం మంత్లీ
ఎప్పుడో పొద్దున్న పోస్తాడు, నైట్ వస్తాడు.
పదిహేను వేలు వస్తుంది. ఆగా పదిహేను వేలు వస్తుంది. మరి ఇది ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి నీకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదా తను? నేను మంచి చెడ్డ చూడలేదా?
ఏమి ఇవ్వలేదు మేడం, ఏమి ఇవ్వలేదు,
ఇచ్చాను మేడం, ఇచ్చాను,
ఏం
ఏమి
చూసుకుంటాను మేడం.
చూసుకో తను ఏమైనా తప్పు చేస్తున్నాడా?
చేయట్లేదు.
పోనీ సరే, పోనీ తను ఏమైనా బయటకు వెళ్తున్నాడా, తప్పు చేస్తున్నాడా?
అలా చేస్తే నేను ఈయన దగ్గరికి ఎందుకు వెళ్తాను మేడం? పొద్దుననగా పోతే నైట్ వస్తాడు మేడం. ఏమో ఏం చేస్తున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు ఎవరికి తెలుసు మేడం.
అవును, మరి పనికి వెళ్తాడు, పనికి వెళ్తున్నాడు కదా, పదిహేను వేలు వస్తున్నాయి కదా శాలరీ, మరి నీకు ఇవ్వట్లేదా? మరి నువ్వు చూసే తను వెళ్తున్నట్టు, తను బయట వెళ్తున్నట్టు
నాకేమి ఇవ్వట్లేదు మేడం, నన్ను చూసుకోవట్లేదు.
ఇప్పుడు అది కాదు మేడం, ఆడదానికి మొగోడు సంపాదన ఒక్కటే
నీకు తెలిస్తే మరి నువ్వు అడగాలి కదా. మరి ఎవరితో నీకు ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉందా?
అందుకే నేను మంచిగా చూసుకునే వాళ్ళు
కాదు మేడం,
ప్రూఫ్ ఉందా?
చూసుకో.
ఆడదాన్ని సుఖపెట్టే బాధ్యత కూడా ఉండాలి మేడం, ఆడదాన్ని
తను వెళ్ళినట్టు నీకు దగ్గర ప్రూఫ్ ఉందా?
అందుకే మేడం నేను సుఖపెట్టే వాళ్ళ దగ్గరే ఉంటున్నాను మేడం.
సుఖపెట్టే బాధ్యత కూడా ఉండాలి కదా మేడం.
నేను నాకు నచ్చిన వాళ్ళతో
అంటే తను పొద్దున అంటే అమ్మా
మేడం
ఉంటున్నాను.
నాకు
ఇప్పుడు నా మిసెస్
అందుకే ఆనందంగా ఉన్నా
అర్థం కాదు ఒక నిమిషం.
మేడం ఇప్పుడు నా మిసెస్ ఇప్పుడు నా మిసెస్ నేను చూసుకుంటాను, ఎలా చూసుకుంటాను.
మేడం నేను.
అతను ఆయన మన అయితే మదర్తో మాట్లాడుతుంది మేడం. నైట్ అంతా అతని దగ్గర ఉంటాను ఉంటుంది.
నైట్లో అక్కడ ఉంటుంది.
నా నైట్ అక్కడ ఉంటుంది. పగలు నేను
మరి నైట్ వెళ్తుంటే నువ్వేం చేస్తున్నావు? నైట్లో వినవట్లేదా? నువ్వు నైట్ ఎక్కడికి పోతుంది, ఎక్కడికి వస్తుంది, రూమ్ వెళ్తా పడుకొని నిద్రపోవడమేనా?
అంటే నేను వచ్చినాక అంటే నేను ఇంటికి రాగానే కొంచెం టైట్ అయిపోతాను, ఇప్పుడు నిద్ర ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాను మళ్ళీ షాప్.
అంటే నువ్వు పక్కన మనిషి ఉందో లేదో కూడా చూసుకోవట్లేవు. ఎప్పుడు ఎప్పుడు గమనించినావు మరి నువ్వు మీ వైఫ్ నీకు నైట్లో ఉండట్లేదని?
మొన్నటి నుంచి మేడం మా చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు.
అంటే నువ్వు పడుకున్న తర్వాత వెళ్తుందా తను?
అవును మేడం, నైట్ టైంలో వెళ్తుంది.
నువ్వు పడుకున్న నిద్రపోయిన తర్వాత వెళ్తుంది, వెళ్ళి మళ్ళీ వస్తుంది.
అవును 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 మేడం.
ఏంటమ్మా ఇది?
నైట్లో ఎక్కడికి వెళ్ళను మేడం. ఆయన పట్టించే పట్టించుకోడు మేడం. మార్నింగ్ పోతాడు, నైట్ వస్తాడు.
సరే సరే అమ్మా, మొగోడు అన్నాక పొద్దునకి వెళ్ళి సాయంత్రం పని చూసుకునే వస్తాడు.
నైట్ వచ్చి పడుకుని పోతాడు. అలసిపోయానని చెప్పి పడుకుంటాడు. అసలు మాట్లాడి కూడా మాట్లాడు మేడం.
మొగోడు అన్నాక పని చూసుకొని పొద్దునంతా బాగా కష్టపడి నైట్కే వస్తాడమ్మా.
ఇంట్లో భార్య ఉందంటే భార్యని పట్టించుకో,
నీతో కూర్చుంటే పడుతా, సరే నీతో కూర్చుంటే పొద్దుస్తామా, నీతో పొద్దున డే అంతా నీతో కూర్చుంటే జరుగుతుందా తనకి?
మరి పట్టించుకోవాలి కదా మేడం. భార్యను చేసుకున్నది ఎందుకు మేడం?
మళ్ళీ చూడు,
చూసుకోవాలి, మంచి చెడు చూసుకోవాలి మేడం.
పట్టించుకోవాలంటే పనికి పో, పట్టించుకోవడానికే కదమ్మా పనికి వెళ్తున్నాడు.
నేను లాజిక్గా ఆ అమ్మాయి ఆ అమ్మాయిని అడిగినా మేడం, నేను ఏంది ప్రాబ్లం ఏంటంటే రెండు సమయం ఇంటికి వెళ్తే మా తమ్ముడు లేకుంటే మాట్లాడినా మాటలు మాట కలిసినాయి కలిసినాక ఆ అమ్మాయి కొద్ది ప్రాబ్లం చెప్పుకుంది.
ఏమని చెప్పుకుంది?
బావా బావా మీ తమ్ముడు పొద్దున వెళ్తే రాత్రికి వెళ్తే వస్తాడు బావా, నన్ను పట్టించుకోడు, నన్ను మంచి చెడ్డ చూసుకోడు అంటే ఏమైందమ్మా అని అడిగిన ఒక రోజు.
నేను కావాలని ఆమెతో రిలేషన్ పెట్టుకోలేదు మేడం, లాజిక్ మాట. వాడు పొద్దున్న వెళ్తే రాత్రికి వస్తాడో, నేను అనుకోకుండా ఏదో ఒక అవసరం పడి ఇంటికి వెళ్తే లేడు. ఆ తర్వాత ఒక్కసారి రెండు సార్లు ఇద్దరు కలిసిన ఇట్లా మాట్లాడిన మాట, వెళ్ళిన ప్రతిసారి అమ్మాయి అదే బాధ చెప్పింది, బా మీ తమ్ముడు ఇలా, బా మీ తమ్ముడు ఇలా అంటే ఏమైంది అమ్మ, ఒక ఇంట్లో కూర్చున్నా కూర్చున్నాక ఆ అమ్మాయి ప్రాబ్లం చెప్పింది.
మీరేం జాబ్ చేస్తారు?
చెప్ ఏంటన్నా నేను చాలా నేను ఏదో ఒక నచ్చింది చేస్తాను.
మీరేం జాబ్ చేస్తారు? ఏం చేస్తారు? అది ఏం నచ్చింది ఏం చేస్తారు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను మేడం, పొద్దున రియల్ ఎస్టేట్ చేస్తుంటాను.
రియల్ ఎస్టేట్. మీరు అది ఎట్లా ఉంటుంది? డే అండ్ నైట్ ఉంటుందా? నైట్ ఉంటుందా?
నాకు అది ఏముండదు మేడం, ఇక్కడ పార్టీ ఉంటే తీసుకెళ్ళడం, చూపించడం, రావడం, వెళ్ళడం అది జరుగుతుంది. ఆ ఖాళీ ఉన్న టైంలో నాకు ఫోన్ చేస్తే వెళ్ళి ఇంట్లో కూర్చొని మాట్లాడడం ఇట్లా జరిగింది.
వీళ్ళ ఇంట్లోనే, వాళ్ళ ఇంట్లోనే జరుగుతుంది మొత్తం కథ అంతా.
వాళ్ళ ఇంట్లోనే. అవును అవును,
డే ఇప్పుడు డే ఒక మొగడన్నాక పగలంతా కష్టపడి రాత్రి ఇంటికి వస్తాడు. ఆమె నాతో స్పెండ్ చేయట్లేదు అనేసి అని చెప్పిందని నువ్వు ఆ బాధపడిపోతుందంటే నువ్వు చెప్పాలి దానికి.
ఇప్పుడు పెళ్ళి ఎందుకు
మొగోడన్నాక
అది నాకు సంబంధం,
చేసుకున్నారు మేడం?
కష్టపడి నీకు తెలుసా?
అది నాకు సంబంధం లేదు మేడం.
చేసుకున్నాక మంచి చెడు చూసుకోవాలి కదా మేడం.
ఇప్పుడు ఇప్పుడు ఇంకో అవును మేడం, ఇప్పుడు నా మరదలు, అవును మేడం, నా మరదలు, అదే మా మరదలు నాకు చెప్పింది కాబట్టి ఆ ప్రాబ్లం నేను అర్థం చేసుకున్నా.
నువ్వే కదా అంటున్నావు ఇప్పుడు సుఖపెట్టట్లేదు అందుకే నా దగ్గరకు వచ్చింది నువ్వు అంటున్నావు కదా. అంటే నీకు ముందు
మీరు వేరే దానికి పోయింది, ఇప్పుడు వేరే
అక్కడ మరదలు చేస్తారు మేడం,
నీకు మరద మరదలకు మరదలకు ముందు తినే కదా, మరదల ముందు నీకు నీ తమ్ముడే కదా.
వాళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళు అనుకున్నాను మేడం, ఒక చిన్న లాజిక్ మాట. తమ్ముడే మేడం, ఇప్పుడు మా మా మరదలు ఇప్పుడు నా దగ్గరికి వచ్చింది కాబట్టి నా మరదలు నేను
మరి
మరదలు అయితే చేస్తారు మేడం.
అర్థం చేసుకున్నా, తమ్ముడు అర్థం చేసుకున్నా. అది నాకు చెప్పకుండా ఇంక వేరే దానికి వెళ్ళి వేరే వాళ్ళు చేసుకుని మా మా ఇంటి సంసారం వాల్యుయేషన్ ఏం కావాలి, మా పరువు ఏం కావాలి?
సరే సపోజ్ సపోజ్ సరే సరే ఏ ఏం పరువు ఏం పరువు నీకు పరువు కూడా తెలుస్తుందా మరి?
మాది కూడా పరువు పోతుంది కదా మేడం, మాది పోయినా మాది పోయినా పరువే కదా. నాకు తెలుసు, ఎందుకు తెలియదు?
ఎట్లా తెలుస్తుంది? అంటే నీ ఫ్యామిలీ ఒకటి, నీ తమ్ముడు ఫ్యామిలీ ఒకటా?
ఇప్పుడు నాకు చెప్పింది కాబట్టి నా ప్రాబ్లం. అవును మేడం, నాకు చెప్పింది కాబట్టి నేను అర్థం చేసుకున్నా.
నీ తమ్ముడు ఫ్యామిలీ అయినా నీ ఫ్యామిలీ అయినా, నీ తమ్ముడు ఫ్యామిలీ అయినా ఆ ఫ్యామిలీ అయినా, నీ పెద్దమ్మ చిన్న పెదనాన్న పిన్న బిడ్డలు కదా మీరు.
ఏం కాదు, వేరే ఎందుకైతే వేరేం కాదు. పెద్దమ్మ కొడుకు.
ఆ పెద్దమ్మ కొడుకు మరి ఇంక మరి ఎందుకు కాదు?
అవును, ఇప్పుడు వాడు సొంత అన్నదమ్ములే అన్నట్టు కదా మేడం.
అంటే మీకు సొంత అన్నదమ్ముడిగానే అయినట్ట? మరి ఇంకేంటి, అప్పుడు తన పరువు పోయినట్టు నీ పరువు పోయినట్టు కాదా?
అదే మేడం, నేను అర్థం చేసుకున్నా కాబట్టి ఇంటి వరకు ఉంటుంది. నేను అర్థం చేసుకుంటే బయట వరకు ఇంకా పరువు మొత్తం పోయింది. ఊరంతా ఎక్కడ ఊరంతా పది మందికి తెలిసి ఊరంతా
అంటే
మేడం
ఎక్కడ
బయట బయట
పెళ్లి
పోతే ఎల్లగొట్టే ఊరు
పడనీయకుండా లోపల లోపల
మేడం,
ఊరు నుంచి వెళ్ళేస్తారు కదా మేడం.
లోపలే బయట పడనీయకుండా లోపల లోపల ఇట్లా తప్పులు చేద్దాం అనుకుంటున్నా.
భార్య మంచి చెడు చూసుకోరా మేడం?
వాడు మంచిగా చూసుకుంటే నేను ఎందుకుంటా మేడం అమ్మాయితోటి?
భార్య మంచి చెడు చూసుకోవాలి కదా. భార్య ఎలా ఉంటుంది ఏంటి అన్ని చూసుకోవాలి కదా మేడం.
ఆ అమ్మాయికి ఒక పౌడర్ లేడు మేడం. ఇప్పుడు నువ్వు ఒక నిమిషం
అంటే ఇప్పుడు తిని
మేడం నేను
ఆగు,
చూసుకుంటున్నాడు,
చూసుకుంటే
చేసుకుని పక్కన పడేస్తే
తిని చూసుకుంటున్నాడా తిని చూసుకుంటున్నాడా?
నువ్వు ఒక నువ్వు ఒక నిమిషం ఆగు మేడం.
ఈయన
నిమిషం
ఏం చూసుకుంటున్నాడు?
చూసుకుంటాడు కాబట్టి ఆయన అన్ని మంచి చెడు అన్ని చూసుకుంటారు, బాగా మాట్లాడతారు,
నైట్ లో పడుకొని చూసుకుంటున్నాడా? కాదు
అంటే పండుకోవడం ఒకటే కాదు
మంచిగా చూసుకుంటారు.
కాదు, నైట్ లో పడుకొని
మేడం, మేడం
ఏది
చూసుకుంటున్నాడా?
అది ఒకటే కాదు కదా మేడం, భార్యను పెళ్లి చేసుకున్నారంటే ఆమె ఎలా చూసుకోవాలి మేడం?
పండుకోవడం ఒక ఏ ఆగరా, పండుకోవడం ఒకటే కాదు మేడం.
బాగా చూసుకుంటేనే కదా ఇలా బయటికి తిరగాల్సిన అవసరం ఉండదు కదా మేడం.
అదే ఏ విధంగా మీరు బాగా చూసుకోవాలి అంటున్నా నేను. ఏ విధంగా
మేడం
అన్ని ఉండాలి మేడం,
చూసుకోవాలి?
ఒక క్రీమ్ లేదు, ఒక
తినేం
మంచి చెడు
పౌడర్ లేదు, ఒక
చూసుకుంటున్నాడు, ఏం
మాట్లాడాలి,
సబ్బు లేదు, ఒక షాంపూ లేడు, అమ్మకి ఒక సీమ్
చూసుకోవట్లేదు?
మంచి చెడు చూసుకోవాలి,
అన్నాడు, ఒక షికారు అన్నాడు. ఆ అమ్మాయికి ఇచ్చింది నేను తీసుకెళ్తున్నా, నా మరదలు కాబట్టి
ఏ అసలు సిగరెట్ అలవాటు కాపాడు చేయలేదు.
సుఖపెట్టాలి, అన్నీ ఉండాలి.
తీసుకెళ్తున్నా కదా మేడం. సుఖం సుఖం పడక సుఖం కూడా ఇవ్వడు మేడం వాడు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం పవన్ గారు, పవన్ గారు మీరు బయట తీసుకెళ్తున్నారా ఏమని?
తీసుకెళ్తున్నాడు
అప్పుడు మీ పెళ్ళాము బయట వాళ్ళందరూ ఎవరు చూడట్లేదా?
చూడదు మేడం, చూడకుండా తీసుకెళ్తా.
చూడకుండా చూసుకుని మీరు ఏమైనా చీకట్లో పోతున్నారా? డేనే కదా.
చీకటి ఎందుకు వెళ్తా మేడం? మాస్క్ వేసుకుని వెళ్ళిపోతాం. చీకట్లో నేను హెల్మెట్ పెట్టుకుని అమ్మాయి మాస్క్ స్కార్ఫ్ కట్టుకుని తీసుకెళ్తా. సినిమాకి వెళ్తాము, పార్క్కి వెళ్తాం.
అట్లా దొంగతనంగా వెళ్ళే రిలేషన్ నీకు అవసరమా? నీ పెళ్ళాం లేదా ఇంట్లో?
దొంగతనం ఏముంది మేడం, ఇలా ఉంది అలా పెళ్ళం కూడా తీసుకెళ్తా నేను.
నీ పెళ్ళాం తీసుకెళ్ళి బయటికి. నువ్వు చెప్పు, నచ్చ చెప్పు, రే దానికి ఆడదిరా, దాన్ని బయట తీసుకెళ్ళు, ఆడికి తీసుకెళ్ళు, ఇటు తీసుకెళ్ళు, అప్పుడప్పుడు లీవ్ తీసుకెళ్ళు, అది తీసుకెళ్ళు, తనకు వాళ్ళకి నచ్చ చెప్పి పెద్ద మనిషి ఉండి నువ్వు వాళ్ళని కలుపు కలుపు.
చెప్పి అంటే రెండు మూడు చెప్పినా మేడం నేను పర్సనల్ గా ఈ అమ్మాయి చెప్పి బాధ పడ్డప్పుడు నేను చెప్పిన వాడికి
అంతేగాని ఆమె అన్నది ఈమె బాధపడ్డది, మా తమ్ముడు ఏం చేయట్లేడు, సుఖపెట్టట్లేదు అని చెప్పి నువ్వు రిలేషన్ పెట్టుకోవడం అట్లా ఎంతమంది రిలేషన్ నువ్వు కంటిన్యూ చేస్తావు?
అది కాదండి మేడం, రెండు మూడు సార్లు ఆ అమ్మాయి నాకు చెప్పినాక మా వాళ్ళతో స్పెండ్ చేసిన రెండు బయటికి తీసుకెళ్ళి పార్టీలో కూర్చొని మనకు సంజాని చెప్పిన, అరే కొద్దిగా ఏంట్రా ఇంట్లో సంసారం నీ భార్య నీ పరిస్థితి ఏంట్రా అంటే ఏం లేదన్నా హ్యాపీగా ఉన్నామని అన్నాడు.
ఉమ్.
సరే అని చెప్పి ఇంకోసారి అడిగిన, ఇంకోసారి అయితే లే అన్నా బాగున్నాను అన్నాడు. తర్వాత మూడోసారి అడిగిన వాడికి ఏంద్రా ఇట్లా సంగతి మీ భార్య నాకు చెప్పుకొని ఏడ్చిందిరా అంటే అదొక పిచ్చి అదొక మెంటల్, దాని గురించి నీకు ఎందుకన్నా నీ పన్ను చూసుకో అన్నాడు. సరే నేను ఒప్పుకున్నా. తర్వాత ఒక అమ్మాయి ఈ అమ్మాయి ఒక రోజు ఇట్లా మళ్ళీ ఇంటికి వెళ్తే ఈ అమ్మాయి సూసైడ్ చేసుకుంటానంటే మందు డబ్బా ఏదో చేతితో పట్టుకుంది మేడం. సూసైడ్ చేసుకుంటా బాగా నేను చచ్చిపోతా అంటే ఎందుకు చచ్చిపోతావు అమ్మాయి దేనికోసం అంటే ఇట్లా సంగతి బావ అని ఆ రోజు అమ్మాయి ఇద్దరు ఆ రోజు కమిటీ అయినా మేడం.
మేడం అట్లా కవర్ చేసి మా మిస్సెస్ అలా ఉంచుదని చూస్తున్నాడు మేడం.
కవర్ కవర్ ఏం చేస్తున్నారా? కవర్ చేస్తున్నట్టు
మరి కవర్ చేయడం కాదా?
ఏం కవర్ చేస్తున్నాడు?
వాడు పిల్లల్ని పెట్టుకుంది కాక మరి నీకెందుకు?
నీకు తెలియలేదా? నీకు బుద్ధి లేదా? నీ పెళ్ళికి సంబంధించినది నీకు రెండు మూడు సార్లు చెప్పాలి, కూర్చొని సమయం చెప్పాలి నీకు నేను.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఏ పా ఒక నిమిషం, ఒక నిమిషం పవన్ గారు, మీరు ఆయన మాట్లాడు ఆయన ఎందుకు మాట్లాడుతున్నారు?
మళ్ళా మాట్లాడుతున్నావు.
ఆయన పిల్లల గురించి ఆయన మాట్లాడుతున్నారు. ఆయన మీరు అనే రైట్సే లేదు మీకు అసలు. ఆయన ఎందుకు నా ముందర మీరు ఎందుకు బెదిరిస్తున్నారు ఆయన్ని?
ఆయన వద్దు మేడం, ఆయన నన్ను పట్టించుకోవట్లేదు మేడం.
కెమెరాస్ ఉన్నాయి ఇక్కడ, జరుగుతున్న మీడియా మీడియా ముందు కూర్చున్నాము, మీరు ఇక్కడే ఆయన బెదిరిస్తున్నారంటే ఒక అమాయకుడు చేసుకొని మీరు ఇద్దరు ఆడుకుంటున్నారా?
వాళ్ళ అమ్మాయి కూడా మేడం మీకు ఏం తెలుసు వాళ్ళ గురించి?
ఆ అమాయకుడు కాబట్టి వాడు పిల్లల్ని నీకు వదిలేసి గమ్మున కూర్చున్నాడు, ఈ పొద్దు ఏడు వరకు వచ్చిండు.
వాడి అమ్మాయి కూడా ఎందుకు అవుతున్నాడు? అమాయకుడు ఆడ అమాయకుడుగా మీ పక్కన కూర్చొని నల్లిలాగా కూర్చున్నా దాని గురించి మీకు ఏం తెలుసు? పెద్ద జాదునా కొడతాడు
ఏమో మేడం, ఏం చేస్తున్నారో తెలియదు
ఏం తెలుసు?
ఆడు, పెద్ద జాదునా కొడతాడు.
మేడం. పొద్దున అనగా పోతాడు, అర్ధరాత్రి వస్తాడు.
ఓకే, తా మీ ఆయన తాగుతాడా?
రాత్రికి వచ్చి కొడతాడు అమ్మాయిని.
తాగుతాడు మేడం,
తాగుతాడు మేడం,
అమ్మాయి చెప్తాడు కదా,
తాగుతాడు, తాగుతాడు మేడం, కొడతాడు మేడం,
ఎందుకు తాగాడు? నా ఇంబడి కూర్చొని ఫుల్ బాటిల్ కట్టింది మేడం.
లేదు మేడం, తాగను మేడం, ఒక చెప్తున్నాడు మేడం.
మేడం నా పక్కన నా ఇంబడి కూర్చొని మూడు సార్లు మేము మీటింగ్ అంటే ఫుల్ బాటిల్ తాగింది మేడం.
తాగుతాడు మేడం.
నేను రెండు పెగ్గులేస్తా, నేను రెండు పెగ్గులు ఎక్కడ, వాడు ఫుల్ బాటిల్ ఎక్కడ?
ఇంటికి తాగేసి వస్తాడు మేడం, తాగేసి వచ్చి పడుకుంటాడు, పట్టించుకోడు
మేము అడిగామండి.
అసలు.
ఫుల్ తాగుతాడు, ఇంటికి వెళ్ళి పక్కన పెళ్ళ పక్కన పడుకుంటాడు, అది బిస్తర్ మీద వండుకుంటాడు, ఇంటికి వండుకుంటాడు.
మేడం ఏదో ఒకటి కారణం చెప్పి నా మిస్సెస్ దూరం చేద్దాం చెప్తూ చూ- చూస్తున్నాడు మేడం.
లేదు లేదు, మేము అడిగామండి, తనకు ఒక అలవాటు లేదని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పారు. మేము మాట్లాడించినప్పుడు విన్నాము. పెద్దవాళ్ళు ఎవరో ఒక ఆయన మాట్లాడాడు, పెద్దవాళ్ళు ఎవరో ఒక ఆయన మాట్లాడాడు, ఏం అలవాటు లేదు, చాలా మంచోడనే చెప్పారు.
చెప్తాడు మేడం, మస్తు చెప్తాడు, మాట్లాడాడు.
కానీ మీరు అంటున్నారు తాగుబోతని.
అందరికి చెప్తాడు మేడం. నోట్లో వేలు పెట్టుకున్నాడు, రిప్పో నోట్లో వేలు పెట్టుకున్నాడు, పరమాత్ముడు కాడు, నిప్పులు పెట్టుకున్నాడు, మహాత్ముడు కాడు అంటారు మేడం.
మీరు పెట్టుకున్నారు నోట్లో ఏలు, మీరు పెట్టుకున్నారు నోట్లో ఏలు, ఇంట్లో పిల్లల్ని పెట్టుకొని పక్కన ఇంకో దాన్ని తీసుకొచ్చి పెట్టుకొని మీరు
మేడం
అవును మేడం, నా కోరిక
పెట్టుకున్నారు ఏలు.
ఏదో మాట చెప్పి కవర్ చేయాలని చూసి మేడం.
ఉంది, నచ్చింది, నేను చేస్తున్నా, దాని తప్పేముంది?
మీకే మాట్లాడి కాదండి, అమాయకులు చేసుకుని ఆడుకోవడం ఆపమ్మ. ఫస్ట్ నీ హస్బెండ్ తను అందరి ముందు తాళి కట్టిండు, అవునా కదా? టూ ఇయర్స్ నుంచి నీకు ఏ రోజు కూడా మంచి చెడ్డ చూసుకోలేదా తను?
అవును మేడం, సరిగ్గా చూసుకుంటే ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది మేడం?
సరిగ్గా సరిగ్గా అంటే నాకు అర్థం కావట్లేదు. పైసలు ఇవ్వట్లేదా నీకు? ఏమి ఇవ్వట్లేదు చేతిలో?
ఏం తీసుకురాడు మేడం, ఏం చూడడు. ఇంట్లో అన్ని బాధ్యతలు నెత్తి మీద వేసుకోవాలి.
సరే ఇప్పుడు ఒక ఒక హస్బెండ్ ఒక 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 ఇంటి ఒక ఒక ఆమెకి హస్బెండ్ తను, తను నీకు ఎట్లా వచ్చి చూస్తాడు అనుకున్నా?
ఎవడు
తన వైఫ్ కాదని చెప్పి ఫస్ట్ తను ఇంపార్టెంట్ ఎవరికి ఇస్తాడు?
ఇప్పుడు బయటకు వెళ్ళొచ్చాడంటే భార్యతో ముందు మనస్ఫూర్తిగా మాట్లాడాలి కదా మేడం.
ఫస్ట్ ఇంపార్టెంట్ ఎవరికి ఇస్తాడు? ఇప్పుడు తను తను ఫస్ట్ ఇంపార్టెంట్ ఎవరికి ఇస్తాడు?
మేడం నాకు మాట్లాడి తిని ఉండదు మేడం నాకు.
ఒక నిమిషం, ఒక నిమిషం. నువ్వు ఎవరికి ఇస్తావు ఇంపార్టెంట్? ఈమెకి ఇస్తావా, మీ వైఫ్కి ఇస్తావా?
నాకు నచ్చిన వాళ్ళకి ఇస్తాను, నాకు నచ్చిన వాళ్ళకి ఇస్తాను, చెప్తున్నాను, నచ్చిన వాళ్ళకి ఇస్తాను.
అది ఎవరికి ఇస్తావు ఫస్ట్? నచ్చిన వాళ్ళకి ఇస్తావా? సరే, మీ వైఫ్కి తెలిసే విషయం అంతా ఫోన్ చేయి ఒకసారి.
తెలియదు, చేయను చేయను
చెయ్యి.
చేయను.
ఏమో చెప్తున్నావు కదా, నేను నచ్చిన వాళ్ళకి ఇస్తా, అది చెప్తా, ఇది చేస్తానని చెప్పి.
ఎందుకు అవును, నాకు నచ్చిన వాళ్ళకి ఇస్తాను. మీకు మీకు ఎప్పుడు అవసరం లేదు కదా.
మాకు చెప్పడానికి అవసరం లేదన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని వాళ్ళు వదిలేసి వెళ్ళిపో.
వాడు మిమ్మల్ని మీ వాడు అవును మేడం, వాడు ఇక్కడ తీసుకొచ్చింది.
నీకు అవసరం లేదు, వాళ్ళ సంసారంతో నీకు పని లేదు, చట్టం ఒప్పుకోదు, అర్థమైందా?
మేము వాడు ఊళ్ళో కూర్చొని మాట్లాడితే పెద్ద మనుషులు అందరూ సహాయం చేసుకునే వాళ్ళం. మీరామె తీసుకొచ్చింది కాబట్టి అది నాకు అవసరం లేదు చెప్పు. నేను రాలేదు మీ దగ్గరికి, వాడు తీసుకొచ్చింది కదా.
ఇప్పుడు నువ్వు నువ్వే కదా వచ్చినావు, నువ్వు పిలిచినా వచ్చినావు కదా.
పిలిస్తే వచ్చినా నేను, పని ఉంది రా అంటే వచ్చినా నేను.
నువ్వు రాకుండా ఉండాల్సింది, నువ్వు రాకుండా ఉండాల్సింది, ఇక్కడ ఇక్కడ కూడా రావాల్సింది.
రాకుండా ఉండాల్సిందంటే ఆ అమ్మాయి ఫోన్ చేసి ఏడ్చింది, బాబా రా బాబా నా నా పరువు తీసుకుని రా బాబా అంటే అది ఏదో మాట్లాడదు కానీ అది తెచ్చి మీడియం కూడా కూర్చొని నాకు తెలియదు కదా మేడం.
పరువు పరువు నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎప్పుడైతే
వాడు మీడియం కూడా తెలుగు నువ్వు బయటకు నరుకుతా నేను, అర్థమైందా? చేస్తున్నాను, నువ్వు తీసుకొచ్చి కూర్చోబెడతావు నేను.
మేడం ఏదో మాయ మేడం ఏదో
ఆ కెమెరా కెమెరా రికార్డ్ అవుతుంది, నువ్వేం భయపడకు, కెమెరా రికార్డ్ అవుతుంది.
అది చూసుకోండి మేడం, ఆ రికార్డు కానీ కానీ రికార్డు కానీ ఏమైతే ఏమైతే రికార్డ్ అయితే చేసుకో, రికార్డ్ చేసుకోండి చేసుకోండి మేడం.
తన రౌడీజం అంతా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాము. నువ్వు కంప్లైంట్ ఇస్తాడు వెళ్తే,
రికార్డు ఏమైతే ఏం చేస్తారు రికార్డ్ చేసుకుని ఇచ్చుకోపో ఇచ్చుకోపో.
మేడం ఏదో మాయ మాటలు చెప్పి నా భార్య తీసుకోవాలని
కంప్లైంట్ ఇస్తాడు,
ఆ కంప్లైంట్స్ బతుకుతాడా, బయటికి వెళ్తాడు.
చూస్తున్నాడు మేడం.
కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తాడు, తన
ఆ
ఆ కంప్లైంట్స్ బయటికి
పోయి
పోలీస్ కంప్లైంట్ పెడతాను మేడం, పోలీస్ కంప్లైంట్ పెడతాను,
వెళ్తాడా?
కంప్లైంట్ పెడతాడు.
పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? పోలీస్ ఇస్తావా?
చంపేస్తావా? ఈ వీడియో ఈ వీడియోని అట్లా
పెడతాను పోలీస్ కంప్లైంట్
తీసుకోరా, కంప్లైంట్ ఇచ్చుకో.
రికార్డ్ చేసి పెట్టుకోండి.
కంప్లైంట్ ఇచ్చుకున్నాక నువ్వు బయటకు వస్తావు కదా, అప్పుడు చెప్తా నీ పని.
మేడం.
నాటకాలు చేస్తున్నావు.
ఈ video okay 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 okay
మీరు ఎందుకు కంప్లైంట్ పెడతాను, పోలీస్ కంప్లైంట్ పెడతాను madam.
అరే పోలీస్ పోలీసు పెట్టుకోబా పోయి.
పక్కా ప్రూఫ్ ఉందని మీరు ఇట్లా బెదిరిస్తున్నారు కదా, చంపేస్తానని అంతవరకు బెదిరిస్తున్నారు.
ఏంటి ఏమి
మీరు ఎక్కడికి వెళ్తారో ఒకసారి ఆలోచించండి.
అయితే మరి
ఆ మీ రౌడీజం అంతా చూస్తున్నారు కదా.
రౌడీజమా?
అవును మరి చంపేస్తాను అనేది రౌడీజమే.
ఇది రౌడీజమా ఇది? అవును మేడం, మీరు తెచ్చి కూర్చో, ఎవరు కూర్చోబెట్టి తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి కూర్చోబెట్టమని చెప్పను, నువ్వు విషయం తీసుకుంటాను, నేను ఉన్నా కదా, ఎందుకు
ఆ ఒక మనిషిని చంపేస్తావా నువ్వు? ఒక నీ హస్బెండ్ ని చంపేస్తాడంట. ఇట్లాంటి మనిషి రేపు నిన్ను కూడా చంపేస్తాడు.
ఆయన ఆయన చూసుకుంటే దగ్గరికి ఎందుకు వస్తాను మేడం?
భయపడుతున్నాను? భయపడను.
ఆయన డ్యూటీ నుంచి వస్తారు మేడం, అలసిపోయిన అంటారు, ఏ స్నానం చేసి పడుకుని పోతారు.
అంటే ఇప్పుడు ఇతను మీరిద్దరు చేసుకొని చంపేస్తారు ఇప్పుడు
ఇంకా నా ఒక భార్యతో మాట్లాడాలి, మంచి చెడులు తెలుసుకోవాలి, ఏం చేయరు మేడం.
మా కూడా బ్యాక్గ్రౌండ్ ఉంది, మాకు కూడా సపోర్ట్ ఉంది, నువ్వు ఏం చేస్తావు చేసుకో చూసుకుంటా నేను.
ఏ మాకు మనసు ఉంటుంది, ఏ మాతో మాట్లాడే వాళ్ళు ఉండాలి కదా మేడం.
చంపేశాడంట, మరి చంపేస్తాడంట. నీ మొగుడిని చంపే చంపేయమంటావా? చంపేయమంటావా?
చెప్పు, నువ్వు అన్నావు కదా బావా, నువ్వు లేకపోతే నా లైఫ్ లేదు బావా, నువ్వు ఉండాలి బావా నా లైఫ్ లో, నాకు వాళ్ళతో సంబంధం లేదు, వాడిని చంపేస్తావా ఏం చేస్తావా చేసుకో బావా అన్నావు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడవు మరి?
చంపేయమంటున్నావు. అతను చూడు ఒకసారి ఎంత బాధపడుతున్నాడు చూడు, తన ఫేస్ చూడు ఎంత బాధపడుతున్నాడు. ఇంత దూరం వచ్చాడంటే నీ మీద ఎంత ప్రేమ ఉంటది?
నన్ను చంపేస్తే నన్ను చంపేస్తే అన్న దగ్గర ఉండేది మేడం, వెళ్ళి అన్నదే కాపలా చేసింది.
ఆ చెప్పు, నీ నీ మీద ఎంత ప్రేమ లేకపోతే ఇంత దూరం వస్తాడు? మూడో వ్యక్తిని ఇన్వాల్వ్ ఎందుకు చేయ?
అంత ప్రేమ ఉన్నవాడు అయితే ప్రేమగా చూసుకోవాలి కదా మేడం.
మళ్ళీ ప్రేమగా ప్రేమగా అంటావు. ప్రేమగా చూసుకోవడం అంటే పొద్దున
ఏం చూసుకున్నారు మేడం?
ముందు ఆమె నా మీద ప్రేమ లేదు మేడం.
వెళ్తే నైట్ వరకు మొగోడు కష్టపడే వస్తాడండి. నువ్వు నైట్కి రాలేదు, నేను సుఖ పెట్టట్లేదు అని చెప్పి నువ్వు ఈ రెండు గంటలకి నువ్వు ఇట్లా వెళ్ళిపోతే నీకు ఎన్ని రోజులు
ఎన్ని రోజులు మేడం, ఎన్ని రోజులు,
అలా
ఉంటుంది ఓపిక?
ఎన్ని రోజులు
ఎన్నాళ్ళు ఉండాలి మేడం?
నీకు ఎన్ని రోజులు ఉంటుంది ఓపిక సుఖ పెట్టడానికి?
నాకు కెపాసిటీ ఉంది, ఉంటుంది.
నీకు ఎన్ని రోజులు ఉంటుంది ఓపిక? నీకు ఎన్ని రోజులు ఉంటుంది ఓపిక చెప్పు?
నా కెపాసిటీ ఉన్నంత ఉంటుంది మేడం.
నీకు కూడా కొద్ది రోజులే ఉంటుంది ఓపిక.
అది అది తర్వాత విషయం, అది అది తర్వాత విషయం.
ఆ, అది తర్వాత విషయం అంటే అంటే ఎవరైనా కూడా అండి
కానీ ఆడదానికి అయితే సుఖం పెడతారు, మోసం అయితే చేస్తారు కదా మేడం, సంతోషం పెట్టినా.
అదే పనిలో కూర్చుంటే తనకి ఒక థాట్ ఉంటది. సంసారం నడిపించాలంటే మొగోడు అన్నాక పది రకాలుగా ఆలోచిస్తాడు.
అవును మేడం, రాత్రి ఫుల్ రాత్రి అంతా తాగుతాడు, ఇంటికి వస్తాడు, పంతాడు.
వాళ్ళ వాళ్ళ ఫస్ట్ వాళ్ళ సంసార విషయంలో దూరింది ఫస్ట్ నువ్వు.
ఆడదాని సుఖం దొరికితే ఏం లాభం మేడం మనకి? నేను దూరమే మేడం, వాళ్ళే ఇన్వాల్వ్ చేస్తున్నారు నన్ను.
నీతో బాధ చెప్తే నీకు పెద్ద మనుషులు ఉంటే ఇద్దరికి నచ్చ చెప్పి కలుపు చెప్పు.
అవు చెప్పినా మేడం, కూర్చొని సంజాయించిన చెప్పిన వాళ్ళకి నేను నాలుగు సార్లు చెప్పిన, ఒక్కసారి కాదు.
నీతో నువ్వు చెప్పినప్పుడు వినకపోతే ఇంకొకరు చెప్పు పెద్దవాళ్ళతోటి. అంతేగాని నువ్వు ఏమో తను వినలేదని చెప్పి నేను నాకు నచ్చింది, నాకు బాధ చెప్పుకుంది, సుఖపెట్టలేదని నేను ఇదే నువ్వు అవకాశంలో తీసుకుని తను యూజ్ చేసుకున్నావు, కరెక్ట్ కాదు.
పెద్దవాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. పెద్దవాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్తే కూర్చోబెట్టడం మాట్లాడడం జరిగింది.
ఫస్ట్
వాడు పట్టించుకుని అప్పుడు కూడా మారేవాడు.
అవకాశం ఇప్పుడు
అర్థం సరే మేడం, మీరు అంటున్నారు కదా వాడు జీతం మన నెల జీతం అంటే అమ్మాయికి ఇస్తారు కానీ ఇచ్చిందండి జీతం ఎప్పుడైనా?
ఇదంతా జరిగిందని తెలిస్తే వాళ్ళ వైఫ్కి మేము ఇప్పుడు ఇంతటితో వదలమండి, వాళ్ళ వైఫ్కి ఫోన్ చేస్తాం, వాళ్ళ వైఫ్ కూడా చెప్తాం.
ఎప్పుడు ఇవ్వలేదు మేడం, ఎప్పుడు ఇవ్వలేదు.
మా అబ్బాయికి మీరు ఎందుకు ఇస్తారు ఫోను?
సంసారం నాశనం అయిపోద్ది, తన సంసారం నాశనం అయిపోద్ది, ఇటు మీ సంసారం నాశనం అయిపోద్ది.
మా సంసారం ఏం నాశనం కాదు, మేము చూసుకుంటాం మేము.
ఆ నువ్వు ఆలోచించు ఒకసారి. తన వైఫ్ తెలిసిందంటే తన వైఫ్ మీతో ఉన్నిస్తుందా? తను ఎంత కేసు పెట్టిందంటే తను న్యాయంగా తన కేసు పెట్టింది అనుకో, ఎక్కడికి పోతుందో ఒకసారి ఆలోచించు.
ఆడ వదిలేస్తే అమ్మాయి నేను చేసుకుంటా మేడం.
కోర్టు చట్టం న్యాయం అసలు ఒప్పుకోదు.
అవు మేడం, అది కాదు, నువ్వు వాడిని వదిలేసి నేను చేసుకుంటా పెళ్ళి,
పెళ్ళైన ఒక మొగోడితో ఉండడం, పెళ్ళయి నువ్వు అతనితో ఉండడం, నీ మొగుడు వదిలేసి కరెక్ట్ కాదు.
మేడం మమ్మల్ని ఎక్కడ చూసాను మేడం, కాపురం మమ్మల్ని చేసుకోవాలి
వాడిని వదిలేసి నేను పెళ్లి చేసుకుంటా, వదిలేసి అన్నావు కదా ఇప్పుడు
ఈయనతోనే ఉంటాను మేడం. ఆయన నాకు వద్దు మేడం, ఆయన నన్ను చూసుకోవట్లేదు,
ఈయన నిన్ను చూసుకోవట్లేదు, ఈయనొద్దు.
నన్ను చూసుకోవట్లేదు. ఈయనే
ఓకే
మేడం. మేడం నాతో కాపురం చేయొద్దని నేను పోలీస్ కేసు పెడతాను మేడం.
బాగా చూసుకున్నారు, ఈయనతోనే ఉంటాను.
పోలీస్ కేసు పెడతాను
పెట్టుకో, పోరా పోయి పెట్టుకోపో, పెట్టుకో, పెట్టుకో.
పెడతానే చెప్తున్నాడు, పెడతాడు, పెడతాడు. తను పెట్టిన తర్వాత నువ్వు నీ వైఫ్కి వెళ్ళి, నీ వైఫ్ వెళ్ళి డివోర్స్ ఇస్తుంది నీకు, కోర్టుకి వెళ్ళి విడాకులు ఇస్తుంది.
కేసు పెడితే ఏమవుతుంది? నేను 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 మోసం నేను మోసం చేయట్లేదు. తాగి తినొచ్చి ఇంట్లో పడుకొని పెళ్ళని సంసారం ఉండలే నేను. నువ్వు తప్పు చేసినావు, నువ్వు న్యాయం చేసి పెళ్ళాం కాబట్టి నేను న్యాయం చేసిన.
ఏం న్యాయం?
నచ్చింది, ఇష్టపడ్డా మిత్రమున్నా, నువ్వు వదిలేసి
మేడం. ఏదో మాట
ఇంకొకటి పిల్ల
నేను పెళ్లి చేసుకుంటా నేను.
చెప్పి కవర్ చేసేసి నా
ఇంకొకటి పిల్ల ఇంకొకటి పిల్లంతో పడుకోవడం నువ్వు న్యాయం చేయడమా? ఏం మాట్లాడుతున్నావు?
అది అది మా
బుర్ర ఉందా?
ఏదో మాయ మాట చెప్పి మేడం దూరం చేసి
బుర్ర లేక ఇక్కడికి వచ్చినా మేడం, మేము బుర్ర లేక
ఆ బుర్ర ఉందా మరి?
మేడం ఏదో మాయ మాట
నువ్వు
వస్తాము, వాళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని
చెప్పి
సరే, నువ్వు నువ్వు చంపేస్తాను నరికేస్తాను అంటున్నావు, నువ్వు మొగోడే కదా.
ఇక్కడికి.
సో నువ్వు ఒకసారి నీ పిల్లలకి ఫోన్ చేయి.
చేయను చేయను
చెయ్యి. చేయకుండా చెప్పకుండా చేసుకున్నదని సంసారం అంటారా?
అది మేము ఇంట్లో కూర్చొని మాట్లాడుతాం. అది
ఇంట్లో కూర్చొని మాట్లాడుకునే వాళ్ళైతే ఇక్కడ వరకు మేము తీసుకొచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు నచ్చినట్టుగా మాట్లాడాలి, మాకు నచ్చినట్టుగా జరగాలి ఇక్కడ.
మేము పెద్ద మనుషుల మేము పెద్ద మనుషుల మధ్యలో కూర్చొని మాట్లాడతాం. అది
నువ్వు ఫోన్ చేయి మీ వైఫ్కి మరి.
చేయను
ఆల్రెడీ మేము ఈ వీడియోని మీ వైఫ్కి పంపిస్తాం. మేము మీరు ఇవ్వకపోతే మీ నెంబర్, మీ వైఫ్ నెంబర్ మేము తీసుకోలేమా?
ఏది పంపించదు, ఎందుకు పంపిస్తాం? మీ రైట్స్లో పంపించడానికి, మీ రైట్స్లో పంపించడానికి.
మేము మీ ఇంటికి రాలేమా? మీ ఇంటికి రాలేమా?
రండి రండి మేడం, రూమ్లో కూర్చొని రండి రండి.
మేము వస్తాం, పోలీసు వాళ్ళతో వస్తాం, ఆ లాయర్ తోటి వస్తాం. మేము పోలీసు వాళ్ళతో లాయర్ తోటి వస్తాం. అప్పుడు వచ్చి మీ వైఫ్ తెలుస్తుంది. మీ ఈడ వరకు వచ్చింది మీ ఇంటి వరకు రాలేమా? ఏమయ్యా వాళ్ళు వాళ్ళ వైఫ్ నెంబర్ తెలుసా నీకేమన్నా?
వచ్చి ఏం చేస్తాం?
తెలియదు మేడం, తెలియదు మేడం.
వాళ్ళ ఇల్లు తెలుసా? ఇల్లు కూడా తెలియదా? మీ అన్నయ్య అంటున్నావు, ఇల్లు తెలియదా ఎక్కడున్నాడని?
అంటే ఓ ప్రెసెంట్ ఇప్పుడు తెలియదు మేడం, ఎక్కడో ఉంటున్నారు వీళ్ళిద్దరు కాపురం చేస్తున్నారు.
అంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి రావడం మీద అంతా ఏముండదు.
లేదు మేడం, సపరేట్గా ఉంటున్నారు ఇద్దరు.
చెప్పండి ఇప్పుడు ఏం చేయాలనుకున్నావు? ఇప్పుడు మీ హస్బెండ్ అయితే నువ్వు కావాలంటున్నాడు,
వద్దు మేడం, నేను ఈయనతోనే ఉంటాను మేడం.
ఆయనతో ఉంటానంటే చట్టం చెల్లదు. ఇప్పుడు నువ్వు ఆయనతో ఉండాలంటే డివోర్స్ ఇచ్చేసాయి.
చట్టాన్ని ఒప్పిస్తాం మేడం, మేము మేము
నువ్వు
మేడం నా
చట్టాన్ని ఒప్పిస్తాం, మేము
నువ్వు
వైఫ్ వస్తే నాతో
మేము
ఒక నిమిషం,
ఉంటాను
చట్టాన్ని ఒప్పించుకుంటాం.
నువ్వు నీ పెళ్ళాన్ని డివోర్స్ ఇచ్చేసేయి, నువ్వు నీ పెళ్ళాన్ని డివోర్స్ ఇచ్చేసేయి.
ఎందుకు ఇస్తాను నేను? నేను నాకు నా చేత కాదు, నా పెళ్ళైన డైవర్స్ ఇచ్చి అమ్మాయితో లేను కదా మేడం.
అప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉంటారు. నువ్వే నువ్వు ఎలాగో ఇవాళ పెళ్లి పిల్లలు లేరు కాబట్టి నువ్వు వేరే పెళ్లి చేసుకో.
నేను
భార్య అన్నానని బాగా చూసుకున్నాడు మేడం, అందుకే ఇంట్లో ఉంటున్నాను మేడం.
నేను డైవర్స్ ఇచ్చి అంటలే కదా.
లేదంటే ఆ పరిస్థితి ఇక్కడ దాకా ఎందుకు వస్తాను మేడం?
మా మోజున్న మొగోడు ఒక నాలుగు రోజులు చూస్తాడు. పిల్లని వదిలేసి నీ దగ్గరకు వచ్చాడంటే అంటే అంటే వాళ్ళ పెళ్ళి టూ ఇయర్స్ అవుతుంది.
రెండు సంవత్సరాలు ఉన్నా మేడం నేను. నాలుగు కాదు మేడం ఉండొచ్చు. నేను రెండు సంవత్సరాలు ఉన్న అమ్మాయితో అమ్మాయితో రెండు సంవత్సరాలు ఉంది. నాలుగు కాదు, నాకు కెపాసిటీ లేకపోతే నాలుగు వదిలేస్తున్నాను మరి.
ఒక నిమిషం ఒక నిమిషం వాళ్ళ పెళ్ళి టూ ఇయర్స్ అవుతుంది అంటే టూ ఇయర్స్ నుంచి స్టార్టింగ్ నుంచి మీరు ఇప్పుడు ఈ కథలు నడిపిస్తున్నారు. అయితే నువ్వే అంటున్నావు కదా వాళ్ళు టూ ఇయర్స్ నుంచి
టూ ఇయర్స్ ఏం కాదు, మధ్యనే అంటే వన్ వన్ అండ్ హాఫ్ year మధ్య ఉంది.
టూ
అవును మేడం, మ్యారేజ్ అయ్యి టూ
అంటే
ఇయర్స్ నుంచి భరిస్తూ భరిస్తూ ఉన్నాను మేడం.
ఇయర్స్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నామంటున్నా.
అది భరించి భరించి
అబాబాబాబా.
అబ్బా
భరించి ఇంక నా వల్ల కాలేదు, అందుకే ఇంక మా బావగారితో నేను ఉంటున్నాను మేడం.
అంటే వీళ్ళు ఏంటంటే పెళ్ళికి ముందే మీ రిలేషన్ లో ఉన్నారు, ఇష్టపడ్డారు ఒకరినొకరు. పెళ్ళి అయిన తర్వాత ఇట్లాంటి అమాయకుడిని మోసం చేసి
ఎలా ఇష్టపడతారు మేడం? సంసారం
పెళ్లికి ముందు ఎందుకు కాదు, పెళ్లికి ముందు ఏం కాదు కదా,
మీరు ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూగా బయటపడ్డారు.
పెళ్లికి ముందు ఏం కాదు కదా, పెళ్ళి అయినాక ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత
పెళ్లికి ముందు నుంచి కాదు మేడం, పెళ్ళి అయిన తర్వాత ఆయన చూసుకోడు కదా
అక్కడ
మేడం.
మేడం.
రికార్డు ఉంది పవన్ గారు. ఇప్పుడు మీరు అన్నారు కదా, ఏమని అన్నారు? టూ ఇయర్స్ నుంచి జరుగుతుంది, మేము టూ ఇయర్స్ నుంచి ఒకటో ఉన్నాము అని అన్నారు.
మేడం టూ ఇయర్స్ ముందు
నేను అబద్ధం
ఒకే చోట ఉన్నాం
మ్యారేజ్ అయింది మేడం
చెప్పినా
మేడం, పక్క పక్కనే
అని చెప్తున్నాను.
అక్కడ వీడియో అబద్ధం
ఉన్నాం మేడం,
టూ ఇయర్స్ ముందు మ్యారేజ్ అయింది అంటున్నా మేడం నేను.
చెప్పదు కదా.
టూ ఇయర్స్ కంటే ఎక్కువనే మ్యారేజ్
పక్క పక్క ఇల్లే మేడం. పెళ్ళి అయిన దగ్గర
ఓ
అయ్యి, కానీ మేము
నుంచి చూస్తున్నాం మేడం.
యా టూ ఇయర్స్.
పరిచయం అయింది వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అమ్మాయితో పరిచయం అయిన రిలేషన్ ఉంది మాకు ఇద్దరికి.
ఓకే, ఎన్ని
మ్యారేజ్ చాలా టూ ఇయర్స్ కంటే ముందు మ్యారేజ్ అయింది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మీ ఇద్దరు రిలేషన్ ఉంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మా ఇద్దరి మధ్య రిలేషన్ ఉంది. అవును,
అంటే ఒక ఏమంటారు, ఒక ఆరు నెలలకి ఐదు నెలలకి తను సంసారం చేయలేదని చెప్పి నీతో వచ్చేసింది ఈమె.
అది నా పర్సనల్ ప్రాబ్లం. అది నా ప్రాబ్లం చెప్పేది నేను సాల్వ్ చేసిన. ఆ అమ్మాయి
సాల్వ్ చేసి ఏదో మాయ మాటలు చెప్పి అతనితో కాపురం చేసి చూస్తుంది మేడం. ఏమై మేడం
మా మాట ఏం చెప్పిరా?
ఫైనల్లీ ఫైనల్లీ నీ వైఫ్తో నువ్వు ఏం చెప్పాలనుకున్నా చెప్పు మరి.
మా మాట ఏం చెప్పినట్టు మా మాట చెప్పినా నేను?
ఏమో ఆమె అయితే నేను నీతైతే ఉండనంటుంది, నువ్వేమో నేను నేనేం చేయ నువ్వు అప్పుడు ఆమెకి శాలరీ తీసుకొచ్చి మంచిగా మంచి చెడ్డ చూడట్లేదా?
తెలుగు అసలు తెలుగుందా? కొడితే చంప పగిలిపోతుంది మరి, అర్థమైందా?
హలో హలో మిస్టర్, కూర్చోండి మీరు అక్కడ, కూర్చోండి మీరు అక్కడ కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చోండి మీరు, కూర్చోండి ఫస్ట్.
ఏదైనా తీసుకొస్తావు నువ్వా? పది మందిలో కూర్చొని పది మందిలో మాట్లాడితే దాన్ని తీసుకొస్తావు నువ్వు. తెలివి లేదు నీకు
చెప్పు, నువ్వేం సంసారం చేయట్లేదా? తనతోటి నువ్వు పది రూపాయలు తీసుకొచ్చి సంపాదించింది ఇవ్వట్లేదా?
ఇస్తున్నాడు మేడం. నేను మార్నింగ్ వెళ్తాను, ఇస్తున్నాడు మేడం.
మరి నువ్వు ఎక్కడ ఇస్తున్నావు? మరి ఇవ్వట్లేదు, నాకు ఏం మంచి చెడ్డ చూడట్లేదు అంటుంది, నాకు వద్దు అంటుంది.
మేడం. ఒక క్రీమ్ లేడు, ఒక పౌడర్ లేడు, అమ్మాయికి పర్సనల్ గా ఏమైనా అయితే కూడా తెచ్చిపెట్టాడు మేడం వాడు.
మేడం మొత్తం ఏ టు జెడ్ తీసుకొని చేసేస్తున్నాడు మేడం.
నేనే తెచ్చి పెడతా అమ్మాయికి పత్తి కావాలి, నేను తెచ్చి పెడతా మేడం అమ్మాయికి నేను.
ఏదో మాయ మాటలు చెప్పి అట్లా చేంజ్ చేస్తున్నాడు మేడం. అతని దగ్గర కాపురం చేద్దాం.
చెప్పవే నువ్వు, నోరు ముసులు ముసులు చెప్పను.
చెప్పు చూడు, తను ఎంత బాధపడుతున్నాడు చూడు ఒకసారి. తను నీ కోసం ఎంత దూరం రావాల్సిన అవసరం ఏమని చెప్పు. ఆ పోతే పోనీలే అన్నట్టు తను కూడా తను ఇంకొకరితో ఉండడానికి తనకి నిమిషం పడుతుందా? మొగోడు ఆడదాన్ని నువ్వే చేసినప్పుడు మొగోడు లేడా
సరే మేడం,
చెప్పు.
వాడు చేసే పెళ్ళనే బాగా చూసుకుంటారు కదా మేడం, చేయకనే వదిలేస్తుంది కదా.
నువ్వు కాసేపు ఆగయ్యా స్వామి, నువ్వు ఆగు, నీ న్యాయం నీకే తెలుస్తుంది. నువ్వు రౌడీ అంతా చేస్తున్నావు ఇక్కడికి వచ్చి. నువ్వు చెప్పు ఒకసారి చూడు ఎంత బాధపడుతున్నాడు తను. ఇట్లాంటి ఇప్పుడు సంసారం చేస్తేనే మొగోడు కాదమ్మా, మంచి చెడ్డ చూసుకునేవాడు కూడా మొగుడే, అర్థమైందా? సుఖపెట్టలేదని మొగుడు కాదని ఇంకొకరితో పోయేదని సంసారం అనరు.
సరే మేడం, నా భర్తతోనే ఉంటాను మేడం.
ఎంత ఎంత బాధపడుతూ ఎంత ఎంత కూడా నా దగ్గర కెమెరా ముందు కూడా నాతో వచ్చి బాధపడి ఏడ్చిండు. సో అట్లాంటి మనిషిని వదిలేసి నువ్వు తనతోటి పెళ్ళాన్ని వదిలేసి బిడ్డలు వదిలేసి నీతో ఉంటాను అని చెప్పి వాడుకునే వాళ్ళు నీకు అవసరమా చెప్పు.
కష్టపడినా కొంచెం మాకు టైం ఇమ్మని అని చెప్ టైం ఇమ్మని అని చెప్పండి మేడం.
వాళ్ళంతా ఎన్ని రోజులు? కొద్ది రోజులు చూస్తారమ్మా, కొద్ది రోజులే చూస్తారు వాళ్ళంతా, ఎక్కువ రోజులు చూడరు.
మమ్మల్ని మమ్మల్ని అర్థం చేసుకుని మా బాధలు కూడా అడగమని చెప్పండి మేడం.
మోజుపడి వచ్చేదంటారు అవన్నీ, ప్రేమతో వచ్చేటి కాదు. ఒకటి పెళ్ళామని తెలిసి నీ దగ్గరకు, నేను ఒక నిమిషం, ఒకటి పెళ్ళామని తెలిసి నీ దగ్గరకు వస్తున్నాడు అంటే ఆల్రెడీ నువ్వు తనతో ఉన్నావని తెలిసి ఉంటుంది కదా, అట్లా తెలిసి వస్తున్నాడు అంటే అది ప్రేమ ఎట్లయితుంది, ఇష్టం ఎట్లయితుంది?
మేడం
నీ మీద నీ అందం ఉన్నంత వరకే నీతో ఉంటాడు, నీ అందం పోయిన తర్వాత నిన్ను కూడా వదిలేస్తాడు. ఇట్లా ఇంకొకరు ఎవరైనా బాధపడ్డారని సొంత తమ్ముడు లాంటి వాడు అట్లా వరుస అయిన అతను అతను వైఫ్తోనే ఉంటున్నాడంటే ఇంక రేపు వేరే వాళ్ళతో ఉండు ఉంటాడా? ఒక్కసారి ఆలోచించి థింక్ చేయి. మనం ఆడోళ్ళమ్మా, ముందు వెనక ఆలోచించి అడుగేసుకుంటూ పోవాలా. పెద్దవాళ్ళు ఎవరైనా మనకి చెప్పినా మంచి చెడ్డ మన కోసమే చెప్తారు, అవునా కదా?
సరే మేడం, ఇప్పుడు నేను చెప్తారు, ఇప్పుడు మీరు సంసారం ఇద్దరు ఒకటి చేస్తారు, తర్వాత మళ్ళీ వాడు అట్లే చేస్తే అమ్మాయి పరిస్థితి అప్పుడే మీరు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నా భార్యతోనే ఉంటా నేను.
మన కోసమే చెప్తారు. కనీసం ఒక పదేళ్ళు కూడా అవ్వలేదు కదా మీకు మ్యారేజ్ అయ్యి, టూ ఇయర్స్కి నువ్వు ఎట్లా జడ్జ్ చేస్తావు నీ హస్బెండ్ని చెప్పు? ఒక ఫైవ్ మంత్స్, అది కూడా ఫైవ్ మంత్స్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జరుగుతుంది కదా, ఫైవ్ మంత్స్లోనే నువ్వు ఆయన ఎట్లా జడ్జ్ చేస్తావు సరిగ్గా లేదు అదని?
సరే మేడం, నా భర్తతోనే ఉంటాను madam.
Husband and wife relation నేను ఇప్పటికీ ఇప్పటికీ ఎన్ని వీడియోస్లో కూడా అదే చెప్తా, హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ మాత్రమే శాశ్వతం. మధ్యలో వచ్చే వాళ్ళు మధ్యలోనే పోతారు. ఆలోచించు ఒకసారి.
నా భర్తతో ఉంటాను మేడం. నా భర్తతో వెళ్ళిపోతాను మేడం.
నా పరిస్థితి మరి బాబా మీ తమ్ముడు ఇట్లా అట్లా అని చెప్పి నా దగ్గరికి వచ్చి ఇప్పుడు నా పరిస్థితి ఏంది మరి?
మేడం వచ్చేది ఇప్పుడు వచ్చేసాం మేడం, నేను చూసుకుంటాను మేడం.
ఇప్పుడు
వెళ్ళిపోతాను
అంటే ఏంటి
నన్ను వదిలేస్తావా?
మేడం.
అంటే ఏంటి వాళ్ళిద్దరు విడదీస్తూ ఇంకా కూర్చుంటారు. మీరు ఇంకెప్పుడు ఆమెకు ఫోన్ కాల్ అనేది అస్సలు చేయకండి, చేయకండి.
సరే మేడం మీరు అంటున్నారు కదా, నేను దానికి ఒప్పుకుంటాను. ఇప్పుడు మీరు ఒప్పు చెప్తున్నారు, తర్వాత మళ్ళీ వాడు అమ్మాయిని అట్లే అమ్మాయి అప్పుడు నా తనకు వస్తే అప్పుడు నేనేం చేయను మేడం?
అతని ఇష్టమయ్యా, తను చంపుకుంటాడు, అతను చంపుకుంటాడు. ఒక నిమిషం, అతను చంపుకుంటాడు, ఆమె ఏమైనా చూసుకుంటాడు, తన వైఫ్ తన ఇష్టం, అర్థమైందా?
ఇప్పుడు
ఆమె బాధ్యత, నువ్వేం తండ్రి కావు, ఒక అన్నదమ్ముడివి కావు, తన బాధ్యత తీసుకోవడానికి.
బావని మేడం, బావని బావ కాబట్టి బాధ్యత తీసుకున్నా మేడం, వాడిని మంచి చెడ్డలు చూసుకున్నా నేను.
బావ అయితే బాధ్యత రాదండి, బావకు బాధ్యత రాదు. ఆమె
ఇప్పుడు మీరు ఒప్పు చెప్పిండ్రు,
మా బావ ఏదో ఒకటి చెప్పి
ఒక నిమిషం,
సరే ఇప్పుడు మీరు ఒప్పు చెప్తున్నారు,
మేడం, ఏదో చేస్తాడు మేడం అది.
నీకు నీకు
వాడు రేపు మంచి చూసుకుంటా, మళ్ళీ ఒక ఐదు నెలల తర్వాత బావా మీ తమ్ముడు ఇట్లా చేసి ఏడ్చుకుంటా బావా నా దగ్గరకు వచ్చి అప్పుడు నా దగ్గర వేరే దానికి పోతే మళ్ళీ సంసార పరువు ఏం కావాలి మేడం?
చెప్పదు, వెళ్తావా? వెళ్ళి చెప్తావా తనతోటి?
ఇప్పుడు అప్పుడు మా సంసారం ఏం కావాలి, నా వాల్యూ ఏం కావాలి?
నీతో చెప్పదు. ఆడడుగు, ఒక నిమిషం, నీకు నీకు ఉండాలి, అడుగు, ఏ నువ్వేం చెప్తావు చెప్పు తనకి.
మేడం ఏదో ఒకటి చెప్పి నా వైపు దగ్గర లాక్కుంటున్నాడు మేడం.
అతను అడుగుతున్నాడు కదా, చెప్పు.
చెప్పు నువ్వు చెప్పు. మళ్ళీ ఆ తర్వాత బావా మీ తమ్ముడు ఇట్లా చేసిండు బావా, నా పరిస్థితికి ఇదైంది బావా, ఇప్పుడు నేను ఎట్లా బావా అంటే మళ్ళీ అప్పుడు అతను మళ్ళీ నా దగ్గరకు వస్తావా?
లేదు లేదు బావ,
నా నేను కాదు, ఇప్పుడు నాకు ఇప్పుడు పది మంది దగ్గరకు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు నేను రాను రాకుండా ఇప్పుడు నాకు కూడా బయట వాడి కూడా వేరే రిలేషన్ పెట్టుకుంటావు అప్పుడు
తప్పు అయిపోయింది బావా, సారీ. ఇంకెప్పుడు చేయను.
ఇదే తెలివి నీకు ముందే ఉంటే నీ భర్తతో మంచిగా ఉండడానికి నేను నా నీతో వచ్చినా కూర్చో నేను కూడా భార్యతో లేదు చక్కగా మాకు గొడవలు పంచాయతీలు నీ ఎంబటి టైం స్పెండ్ చేసుకుంటా, నీతో తిరుగుకుంటా, నీతో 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 నా లైఫ్ కూడా అక్కడ ఖరాబ్ అయిపోయింది. నా భార్య పిల్లలు కూడా దూరం చేసుకున్నా నేను నీ వల్ల. ఇప్పుడు వాడు కాపు వాడు ఏడ్చిండు, నాలుగు మాటలు మాట్లాడిండు,
క్షమించు బావా, సారీ.
నీ భార్య పిల్లలు దూరం చేసినా బాధపడుతున్నావు, మరి వాళ్ళ హస్బెండ్ వాళ్ళిద్దరు కూడా విడిపోయారు, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, అతను ఎంత బాధపడుతున్నారు?
వాడు ఏడ్చిండు. అదే మేడం అర్థం చేసుకున్నా, కాదంటే లేను.
మరి
కాకపోతే ఆ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయి కూడా బాధపడ్డది కాబట్టి నేను మా సంసారం నా వాల్యూ బయట పోవద్దని మేడం
పవన్ గారు, మీకు నేను ఒకటి చెప్తానంటారా, మీకు చెప్తే మీరు గట్టిగా చేస్తే మొత్తం చెల్లిపోతే న్యాయం అయిపోద్ది అని అనుకుంటున్నారు, కానీ ఒక్కసారి ఒకసారి ఆలోచించు, ఒక్కసారి ఓకే డన్ ఆలోచించండి, ఒక్కసారి థింక్ చేయండి, మీరు చేసేది కరెక్టా రై తప్ప?
గట్టిగా అరవడం కాదు మేడం, నా టన్ను అలా ఉంది, నా వాయిస్ అలా ఉంటుంది మేడం నాది.
కరెక్టా తప్ప? ఏది రైటా ఏది ఏది చెప్పండి నాకు. మీరు చేసేది కరెక్టా?
చేసేది తప్పే మేడం, కాదంటే రైట్ అయితే అంత కాదు మేడం.
తప్పు కదా. తెలిసి తప్పు చేస్తున్నప్పుడు ఒకరు చెప్తున్నప్పుడు దాన్ని తీసుకోండి. ఇది ఇట్లాంటివి ఇట్లాంటివి ఈ మధ్య ఎక్కువ ఉన్నాయి ఇట్లాంటి రిలేషన్స్. ఇవి సాం ఇవి శాశ్వతాలు కాదు. కనీసం చాలా మంది పిల్లల కోసం ఇష్టం లేకపోయినా కాపురాలు చేసుకుంటున్నారండి.
ఇప్పుడు మీరు ఇద్దరు కలుపుతా అంటున్నారు, వాళ్ళిద్దరు భార్య భర్తలు హ్యాపీగా ఉంటారు, నాకు కూడా హ్యాపీ, సంతోషం, ఏం కాదంటలేను. కానీ వీడు మళ్ళీ తర్వాత అదే పనికి వెళ్ళి టైం భార్యను చూసుకోకపోతే, ఆమెను పట్టించుకోకపోతే ఆమె
నేను
అది నీ
పరిస్థితి ఏంది
నా నా ఏం
వద్దు
మేడం?
చేయాలి మేడం? నేను
అప్పుడు
ఏ అని చూసుకుంటా.
చూసుకుంటాను నా భార్య నేను చూసుకుంటాను.
ఇప్పుడు మీ వైఫ్ కి ఏదైతే నీ దగ్గర తక్కువైందో అది నువ్వు చూసుకో, ఆమెకి ఏం కావాలో అవి చెయ్యి, ఓకేనా?
నువ్వేం హామీ ఇస్తావు మేడం ఇప్పుడు? ఆడ ఏం హామీ ఇస్తావు అమ్మాయికి చెప్పు, మాట్లాడేంది?
సరే సరే
ఓకేనా? ఓకే డన్. మీరు ఇంకొద్దు, నేను మీరు మాట్లాడండి ఇంకా ఆమెతోటి. ఆమెకి ఏం కావాలనేది మంచి చెడ్డ ఆమె మంచిగా చూసుకోండి. ఆమె ఇంకెప్పుడు ఇట్లా పని చేయదు, క్షమించండి ఈసారికి అయితే.
ఓకే ఓకే సరే ఇప్పుడు వచ్చేయండి మేడం, తీసుకెళ్ళిపోతాను మేడం.
ఆమెతోటి మంచిగా కాపురం చేసేది. మీకు ఇస్తామండి, మేము తీసి పెట్టుకోము, మీకే ఇస్తాము, మీరు తీసుకునే వెళ్ళండి మీ ఇంటికి, ఓకేనా?
ఓకే
మంచిగా చూసుకో. అయితే మీరైతే ఇంకా ఆమెకైతే ఫోన్ చేయకండి, కాల్ చేయకండి. వాళ్ళ సంసారం ఏదైనా మీకు తెలిసింది చెప్పండి, మంచి చెడ్డ అయిందైతే అయిపోయింది కాబట్టి మీరు ఇంకైతే అసలు వాళ్ళ లైఫ్లోకి అస్సలు ఇన్వాల్వ్ అయిన అస్సలు అవ్వద్దు.
సరే మేడం, ఏదైనా పర్సనల్ గా కాదు కానీ, సరే మేడం పర్సనల్ గా వాళ్ళ మధ్యలో వెళ్ళాను, ఏం వెళ్ళాను కానీ ఏమైనా ఫ్యూచర్ అది ఏమైనా అవసరం పడితే అమ్మాయి కాల్ చేస్తే వెళ్ళాను, ఏమైనా పాసిబుల్ అవుతుందా?
వద్దు వద్దు వద్దు, ఆమె కాల్ నీకు అస్సలు లేదు, వద్దు, టచ్లో కూడా వద్దు అసలు, వద్దు, నేను వద్దు మాట్లాడుతూ నెంబర్ చేంజ్ చేసామ్మా, వద్దు అసలు వద్దు.
అంటే మొత్తం టచ్ అవుతుంటున్నారా? నిజంగానా? వదిలేస్తున్నావా? వదిలేస్తున్నావా?
తిను ఎలాగో ఇప్పుడు సిటీకి వెళ్ళిపోతాను అంటున్నాడు, హైదరాబాద్ సిటీకి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉన్న మేము మేము మా వైఫ్ని తీసుకొని వెళ్ళిపోతాం అంటున్నాడు.
మళ్ళీ మధ్యలో
వాళ్ళు వెళ్ళిపోతారు, నెంబర్ చేంజ్ చేసుకుంటారు, వాళ్ళ వైఫ్ వాళ్ళు బతకని. నీ దగ్గరికైతే ఇంకా బాధ రాదు,
ఆ ఊరు వెళ్ళిపోతాను మేడం, నా వైఫ్ని తీసుకుని వెళ్ళిపోతాను మేడం.
వాళ్ళు మంచిగా ఉంటే మేము ఏం అనం కదా మేడం, వాళ్ళు హ్యాపీగా ఉంటే మేము.
బాధ రాదు, తను తీసుకుని వెళ్ళిపోతాడు తన వైఫ్, ఓకేనా? డన్. ఇంకెప్పుడు కలిసి ఉండండి, కానీ ఇట్లా గొడవలు వద్దు, అండర్స్టాండింగ్ ఉండాలి, ఓకేనా?
సరే సరే మేడం.
ఓకే అండి, thank you. మీరైతే ఇంకైతే ఆమె కాల్ చేయండి.
ఉంటాను మేడం.
ఓకే ఓకే, చూసారు కదండి. సో వాళ్ళిద్దరిని అయితే కలపడం జరిగింది. మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చేస్తాం. నమస్తే.